Hello all, welcome back to our channel. ఈరోజు సింపుల్ రెసిపీతో వచ్చాను. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది, చాలా చాలా రుచిగా ఉంటుంది. నోటికి ఏం తినాలనిపించినప్పుడు, జలుబైనప్పుడు ఇలాంటి ఫుడ్ తిన్నారంటే నోటికి రుచి వస్తుంది. ముఖ్యంగా పిల్లలకు కూడా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఈ రెసిపీ మీకు నచ్చుతుంది. ముందుగా ఒక రోల్ అయితే తీసుకొని పది వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసి వేసుకున్నాను. హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను, ఒక స్పూన్ కారం అయితే వేసాను. అలాగే కొంచెం జీరా కూడా వేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని అయితే బాగా దంచుకోండి. ఒకవేళ రోలు లేకపోతే మిక్సీలో వేసుకొని ఒకటేసారి గిర్రున తిప్పి వదిలేయండి. బాగా పేస్ట్ లాగా అయితే అవ్వకూడదు, ఇలా ఉంటేనే రుచిగా ఉంటుందండి. స్టవ్ మీద ఒక బాండీని అయితే పెట్టుకొని రెండు పావుల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత జీరా ఆవాలు అయితే వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మినపపప్పు, శనగపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చినట్టయితే పల్లీలు కూడా వేసుకోండి, ఇక్కడ నేనైతే వేసుకోలేదు. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మనం తింటున్నప్పుడు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వకూడదు, కొంచెం మెత్తబడితే చాలు, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుందండి రైస్. మధ్య మధ్యలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి తింటూ ఉంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. మనకు వచ్చిన జలుబు కూడా ఇట్టే పారిపోతుంది, అంత బాగుంటుంది ఈ రైస్ అయితే. ఇవి కొంచెం వేగిపోయాయి. ఇప్పుడు పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ముందుగా మనం దంచుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకొని రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అన్నం అయితే వేసుకోవాలి. అన్నం నేను ఇక్కడ ఉడికించి చల్లార్చిన తర్వాత వేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర అన్నం మిగిలిపోయినా, నైటు మార్నింగ్ మిగిలిపోయినా ఆ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇలా రైస్ అయితే వేసుకొని బాగా సాటే చేసుకోవాలి హై ఫ్లేమ్ మీద. ఇలా చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాల్సిందే ఈ రైస్, అంత బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా రైస్ అయితే చేసేయచ్చు. వారానికి ఒక్కసారైనా ఇలాంటి రైస్ అయితే చేసుకోవాలి, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.